Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో అటుకులతో ఇడ్లీ అండి. చాలా చాలా బాగుంటుంది. అస్సలు మన రెగ్యులర్గా చేసుకున్న ఇడ్లీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఎక్కడా కూడా డిఫరెన్స్ అనేది ఉండదు, ఎవ్వరూ ఐడెంటిఫై కూడా చేయలేరు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ముందుగా ఒక పాత్ర తీసుకొని ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకోండి. ఇడ్లీ రవ్వ తీసుకునేప్పుడు ఇది బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకు వాష్ చేసుకోవాలి ఎక్కువగా అంటే, జనరల్గా మనం రెగ్యులర్గా పెట్టుకునే ఇడ్లీకి అయితే minimum four to six hours అయితే మనం నానబెడతాం. ఇక్కడ అంతసేపు నానదు కనుక క్లియర్గా వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వకి ఒకలాంటి స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ పోవాలి అంటే ఒకటికి రెండు సార్లు వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ అవైలబుల్ లేదు అంటే మన రెగ్యులర్గా చేసుకునే ఉప్మా రవ్వ కూడా వేసుకోవచ్చు. బట్ ఇడ్లీ రవ్వ అయితేనే ఇందులో చాలా బాగుంటుంది. సో వాటర్ వేసి కనీసం ఒక పది పదిహేను నిమిషాలు పక్కన నానబెట్టుకోవాలండి. నానబెట్టుకునే ముందు చెప్పాను, ఇలా పట్టి పట్టి దీన్ని వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకోవటంలోనే ఉంటుంది. దీంట్లో చక్కగా వాష్ చేసుకొని వాటర్ క్లియర్గా వచ్చేంత వరకు వాష్ చేసుకొని ఆ వాటర్ వంపేసి నూక ములిగే వరకు వాటర్ అయితే పోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అటుకుళ్ళు తీసుకోండి. అటుకుళ్ళు మందంగా ఉండే అటుకుళ్ళు ఉంటాయి కదా, అటుకుల్లో మూడు నాలుగు రకాలు ఉంటాయండి. రెడ్ అటుకుళ్ళు ఉంటాయి, అలాగే మందంగా ఉన్న అటుకుళ్ళు ఉంటాయి, లేదు అంటే పేపర్ లాగున్నవి ఉంటాయి. ఇందులో మందంగా ఉన్న అటుకులు తీసుకున్నాయి. ఈవెన్ రెడ్ అటుకుళ్ళు కూడా చాలా బాగుంటుంది ఇడ్లీకి. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని ఆ జల్లెడలో అటుకుళ్ళు వేసుకోవాలి. దాంట్లో ఉన్న డస్ట్ ఏదైనా ఉంది అంటే అది కిందకి వెళ్ళిపోతుందండి. అటుకుల్లో సన్నగా ఒక ధూళిలాగా ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది కిందకి. దాంతోపాటు మనం ఒక్కసారి ఇలాగా వాష్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసి వాష్ చేయాల్సిన అవసరం అయితే దీనికి ఉండదండి. ఎందుకంటే అటుకులు తొందరగా మెత్తబడిపోతాయి కనుక. ఇంకా గట్టిగా ఉన్నంత వరకు కొంచెం వాటర్ వేసి అలా చిలకరించుకొని ఇట్లా ఒక్కసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసుకున్న అటుకుళ్ళు చూసారా, అట్లా దించేసుకుంటే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో అటుకుళ్ళు అనేది వేసి బరకగా పేస్ట్ చేసుకోవాలి. జనరల్గా చాలామంది ఈ అటుకుళ్ళు డైరెక్ట్గా పౌడర్ చేసేసుకొని దాంతో చేస్తారు. నేనైతే కొంచెం హైజెనిక్గా ఉండాలి అన్న కాన్సెప్ట్తో నేను వాష్ చేశాను. వాష్ చేసినంత మాత్రాన ఏమీ డిఫరెన్స్ ఉండదండి, బరకగా పట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఇడ్లీ రవ్వని ఇలా పిండేసుకొని గట్టిగా వాటర్ లేకుండా తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్నాక మనం ముందుగా బరకగా చేసుకున్న అటుకుళ్ళ ముద్ద అయితే ఇందులో వేసుకున్నాను. వేసుకొని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అది రవ్వ కానీ అలాగే అటుకుళ్ళు కానీ అదే రవ్వతో మనం పెరుగు కూడా తీసుకోవాలి. తీసుకొని ఒక్కసారి ఇట్లా కలిపేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి రావాలండి. ఏదైనా రవ్వ కానీ ఇట్లాంటివన్నీ కలిపినప్పుడు ఫస్ట్ ఏంటంటే నార్మల్గా ఉంటుంది. ఒక్కసారి వాటర్ అంతా పీల్చుకున్నాక వాటరు టైట్ అయిపోతుంది అందులో. సో అందుకని మనం ఇడ్లీ పెట్టేప్పుడు కూడా ఒక్కసారి మనం దాని కన్సిస్టెన్సీ చూసి వేసుకోవాలన్నమాట. వాటరు బాగా కలిసేంత వరకు చేసి ఇప్పుడు కొంచెం వంట సోడా అలాగే సాల్ట్ ఈ రెండు వేసి బాగా మిక్స్ చేసేసేయాలి. మొత్తం పిండంతా కూడా శుభ్రంగా కలిపేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని చూసారా అది ఉబ్బుతుంది, కన్సిస్టెన్సీ కూడా నార్మల్గా ఉంది. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఇడ్లీ చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఎవరన్నా గెస్ట్లు వస్తున్నారు, లేదు అంటే మనం రెగ్యులర్గా ఉప్మా అలా ఈజీగా చేసుకుంటాం కదా, ఈజీగా పిండి రుబ్బకుండా తొందరగా అయిపోవాలి, ఇడ్లీ తినాలనిపిస్తుంది అనుకునేప్పుడు ఇలాంటి ఇడ్లీలు చేసుకున్నారనుకోండి అసలు డిఫరెన్స్ తెలీదు. దీనికి మంచిగా చట్నీలు చేసుకుంటే ఇంకా అసలు పిల్లలు ఏమనకుండా కామ్గా తినేస్తారండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు డైజెషన్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి ఇడ్లీలు అయితే బెటరు అంటారు. అలాగే డైటింగ్ ఉన్న వాళ్ళకు కూడా పెద్ద ఆయిల్ అయితే పట్టదు కదా. ఈ మధ్యన చట్నీల్లో కూడా పోపులు వేయటం లేదు, అబ్జర్వ్ చేశారా? సో చట్నీకి కూడా పోపు వేయకుండా హ్యాపీగా ఇలా ఇడ్లీలు పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికిచ్చేసుకున్నాం అనుకోండి, మనకి ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, ఈ ఇడ్లీలు అయితే పెరుగు అవన్నీ వేసాం కనుక కమ్మగా అనిపిస్తాయి. అందులో అటుకుళ్ళతో కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుందండి. ఇడ్లీలు అయితే ఒక పది నిమిషాల తర్వాత ఒక ఐదు నిమిషాలు చల్లారాక ఇట్లా ఇడ్లీలు తీసేసుకోండి. మన రెగ్యులర్ ఇడ్లీ ఎలా ఉందో అలాగే ఉందండి. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీ వాళ్ళని ఇంప్రెస్ చేయండి. ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు మెజర్మెంట్స్ అన్నీ చెప్పాను కదా, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వేడివేడిగా ఇడ్లీ చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి.